గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెంలో రైతుల మధ్య నెలకొన్న ఆర్థిక వివాదం అరటి తోట నరికివేతకు దారితీసింది. చేపల రాంబాబు తన ఎకరన్నర భూమిని దున్నుకోవడానికి పద్మారావుకు అనుమతిచ్చారు. ఇవన్నీ లంక భూములు కావడంతో ఎలాంటి పట్టాలు ఉండవు. అందుకే ఇరువురు ఒప్పంద పత్రం రాసుకున్నారు. పద్మారావు ఆ పొలంలో అరటి తోట సాగు చేశారు. అదే గ్రామానికి చెందిన దున్నా రాజేష్, మహేష్ బుధవారం అరటి పంటను నరికేసి పొలం దున్నేశారు. పంటను నరికేశారంటూ పద్మారావు తుళ్లూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై తుళ్లూరు పీఎస్లో కేసు నమోదైంది. అయితే రాజేష్, మహేష్ మాత్రం ఆ భూమి తమదని రెండు వేల పద్నాలుగులో రాంబాబు వద్ద తాకట్టు పెట్టామని పోలీసులకు తెలిపారు. డబ్బులు తిరిగి ఇస్తామని చెప్పినా రాంబాబు తమ భూమిని స్వాధీనం చేయకుండా వేరే వాళ్లకు ఇచ్చి పంటలు సాగు చేయిస్తున్నారని ఆరోపించారు. రాజేష్, మహేష్ ఇద్దరూ కలిసి రాంబాబుపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపైన పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆర్థిక లావాదేవీలు ఉంటే కూర్చుని మాట్లాడుకుంటే సరిపోతుందని, ఇలా పంటలు నరికేయడం మంచి సంప్రదాయం కాదని పోలీసులు హెచ్చరించారు.